గురుభ్యో నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. వేదికను అలంకరించినటువంటి పెద్దలకి, ఇక్కడికి వేంచేసిన ప్రతి ఒక్కరికి, మీ అందరికీ కూడా హరి ఓం. భగవంతుని యొక్క గురు పరంపర యొక్క సంపూర్ణ అనుగ్రహ ఆశీర్వాదం మనందరి మీద ఉండాలనేసి ప్రార్థిస్తూ ఉన్నాను. బోలో భారత్ మాతా కీ. సరిగా వినిపించలేదు. బోలో భారత్ మాతా కీ. బోలో భారత్ మాతా కీ. జై శ్రీరామ్. అయోధ్యకి వినిపించాలి. జై శ్రీరామ్. జై శ్రీరామ్. పవనసుత హనుమానికి. హర హర మహాదేవ. శ్రీ సద్గురునాథ్ మహారాజ్ కీ. శ్రీకృష్ణ చంద్ర భగవాన్ కీ. భగవద్గీత మాతా కీ. గంగా మాతా కీ. బోలో భారత్ మాతా కీ. ఈ విధంగా మన గళం గర్జించాలి. ఈ రోజు కన్నుల పండుగగా పండుగ వాతావరణం అనేటువంటిది ఇక్కడ నెలకొని ఉంది. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వారి 100 సంవత్సరాల కార్యక్రమాలు దేశవ్యాప్తంగా జరపబడుతూ ఉన్నాయి. భారతదేశానికి ఒక రక్షణ కవచం ఏంటి అంటే ఆర్ఎస్ఎస్. చాలా ఉన్నతమైనటువంటి సేవలు అందించడం జరుగుతూ ఉంది. దేశం యొక్క సరిహద్దుల్లో అన్నింటినీ త్యాగం చేసి మన సైనికులు మన దేశాన్ని రక్షిస్తూ ఉంటే, దేశంలో ఉంటూ మనందరికీ రక్షణగా అండగా నిలబడుతూ ఉన్నటువంటి వారు మన స్వయం సేవక్ సంఘ్ కార్యకర్తలు. మనందరము కూడా అటువంటి సైనికులుగా తయారవ్వాల్సి ఉంది ధర్మ పరిరక్షణ కోసం. మనందరిలో ఏకత్వం అన్నటువంటిది, ఐక్యత అన్నటువంటిది ఇంకా సంపూర్ణంగా ఉండాల్సి ఉంది. మనందరికీ తెలుసు, ఐకమత్యమే మహాబలం అని చెప్పున్నారు. ఇది ఒక కుటుంబంలో కావచ్చు, ఒక ఆర్గనైజేషన్లో కావచ్చు, ఒక సంస్థలో కావచ్చు, దేశానికి సంబంధించైనా కావచ్చు, ఎక్కడైనా కూడా ఐకమత్యం అన్నటువంటిది మహాబలాన్ని చేకూరుస్తుంది. మనందరం కలిసి ఉంటే ఆనందంగా ఉండగలుగుతాం, విడిపోతే పడిపోతాం. కలిసి ఉంటే ఆనందం, విడిపోతే దుఃఖం అన్నటువంటిది కలుగుతుంది. దీన్ని మనందరం కూడా గుర్తించాల్సి ఉంది. మనందరికీ తెలుసు, మన సనాతన ధర్మం అన్నటువంటిది ఎంతో అనాది కాలం నుండి ఉన్నటువంటిది. ఎవరైనా ఏదైనా అడిగినప్పుడు ఎందుకు ముక్కోటి దేవతలు ఉన్నారు, ఎందుకు మీరు చెట్టు పుట్టలు పశుపక్షాదులని పూజిస్తున్నారు అంటే వీటన్నింటికీ కారణాలు ఉన్నాయి, వీటన్నింటికీ అంతరార్థాలు ఉన్నాయి. బొట్టు ఎందుకు పెట్టుకుంటున్నా, గాజులు ఎందుకు వేసుకుంటున్నా, మన కట్టు బొట్టు, సంస్కృతి, సాంప్రదాయం, ఆచారం, వ్యవహారం ఇవన్నీ ఎందుకు ఈ విధంగా ఉన్నాయి అంటే వీటన్నింటికీ వెనకాల అంతరార్థాలు ఉన్నాయి. Scientific reasons are there behind all these things. మనందరము వీటి గురించి తెలుసుకోవాల్సి ఉంది. మన ఆరోగ్యం కోసం, మనం ప్రశాంతంగా ఉండడం కోసం, మనం ఆనందంగా జీవించడం కోసం, మానవ జీవిత లక్ష్యమైనటువంటి మోక్షాన్ని పొందడం కోసం మన ఋషులు, మునులు, మహానుభావులై ఉన్నటువంటి వారు మనకి ఈ సనాతన ధర్మాన్ని, శాస్త్రాలని బోధించడం జరిగింది. మనందరిలో ఎన్నో భేదాలు ఉండొచ్చు, కానీ అందరిలో ఉన్నటువంటిది ఒకే దైవ స్వరూపం అన్నటువంటిది మనం గుర్తించాల్సి ఉంటుంది. ఎన్ని భేదాలు ఉన్నా కూడా సమయం వచ్చినప్పుడు మనందరం కూడా ఏక కంఠంతో బోలో భారత్ మాతాకి ఈ మాట ప్రతి ఒక్కరి హృదయంలో ఎప్పుడు ప్రతిస్పందిస్తూ ఉండాలి. ఎంత బలం ఉండాలి అంటే ఎదుటి వారు మనల్ని చూసి ఒక మాట అనబోయే ముందు వీళ్ళ వెనకాల కోట్ల మంది జనాలు ఉన్నారు అన్నటువంటిది ప్రతి ఒక్కరికి తెలియాలి. మనం ఈ రోజు చూస్తున్నాము, ఎటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్ళు, ఎటువంటి బాధలు పడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. కోట్ల మంది మన ముందు ఒక్కరిని ఇద్దరిని రక్షించలేనటువంటి స్థితి ఎందుకు వస్తుంది? ఆలోచన చేయాల్సి ఉంది. మనమందరము ఒక్కటే. మనందరిలో ఉన్నటువంటి దైవిక శక్తి, ధార్మిక శక్తి ఎంతో ఉన్నతమైనటువంటిదని ప్రపంచ దేశాలన్నింటికీ కూడా తెలియపరచాల్సి ఉంది. ఇంత సనాతనమైనటువంటి ధర్మం మనది, వైదిక ధర్మం మనది ఎప్పటి నుండి మొదలయ్యింది అంటే, ఎవరైనా కాలంలో పుట్టి ఉంటే కాలంలో ఫలానా సమయం నుండి ఇది ఉనికిలోకి వచ్చింది అని చెప్తారు. కానీ మన సనాతన ధర్మం అనాది ధర్మము, సనాతనమైంది, శాశ్వతమైంది. కాలానికంటే ముందుగా ఉన్నటువంటి సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపము నుండి వచ్చినటువంటిది. ఋషులు మునులు దర్శించి మనకి అందజేసినటువంటి మహత్తరమైనటువంటి జ్ఞానం మనం పొంది ఉన్నాము. మన వారసులకి అందజేయాల్సి ఉంది. తరతరాలకి కూడా ఈ సనాతన ధర్మాన్ని తెలియపరిచి ఆచరింప చేయాల్సినటువంటి బాధ్యత మనందరికీ కూడా ఉంది. వైదికమైనటువంటి వేదాలు అపౌరుషేయాలు అని చెప్పున్నారు. ఏ వ్యక్తుల చేత వ్రాయబడినటువంటివి కాదు, సాక్షాత్తు భగవంతుని నుంచి వచ్చినటువంటివి. కొన్నిసార్లు చెప్తూ ఉంటారు, ఈ దేవాలయం ఇన్ని వేల సంవత్సరాల నుంచి ఉంది, ఎక్కడ తవ్వుతున్నా కూడా విగ్రహాలు అన్నటువంటి ఉన్నాయి, దేవతా మూర్తులు ఉన్నారని చెప్తూ ఉన్నారు. ఎప్పటి నుండి ఉన్నాయి, ఏ కాలం నుంచి ఉన్నాయి అని అంటే అనాది కాలం నుంచి ఉన్నాయి, కోటాను కోట్ల యుగాల నుంచి ఉన్నాయి. మన భారతదేశం పుణ్యభూమి, కర్మభూమి, యోగ భూమి, ధన్యభూమి, ఎంతో మంది దేవతలు నడయాడినటువంటి భూమి. అయోధ్య రామ మందిర నిర్మాణం జరిగింది. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు అవతారమూర్తి అయి వెలిసి ఉన్నటువంటి స్థలం మన భారతదేశంలో ఉంది ఆ స్థానం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపమైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ వెలుగొందుతూ ఉండేటువంటి ప్రదేశం మన భారతదేశంలో ఉంది. మధుర కాశీ విశ్వనాథుడు వెలుగొందుతూ ఉన్నారు. అష్టాదశ పురాణాలు వీటన్నింటిలో కూడా ఎంతో ఉన్నతమైన విషయాలు చెప్పి ఉన్నారు. శక్తి పీఠాలు ఉన్నాయి, ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయి. అనుగనుగున అడుగడుగునా కూడా దైవత్వం అన్నటువంటిది మనకి కనిపిస్తూ ఉంది. ఇంతకంటే తార్కాణం మరొకటి అవసరం లేదు. ఏది ఎవరికి నిరూపించి చెప్పాల్సిన అవసరం కూడా మనకి లేదు. అందరూ మాతృమూర్తులు ఇక్కడ చాలా మంది ఉన్నారు. దయచేసి గమనించండి. ఇది గ్రహించాల్సిన విషయం, గ్రహించాల్సిన తరుణం కూడా ఈ ఆసనమై ఉన్నటువంటి సమయం ఇది. మనందరం కూడా మన యొక్క సంస్కృతి సాంప్రదాయాల గురించి, శాస్త్రాల గురించి మన పిల్లలకి తెలియపరచాల్సి ఉంది. ఒక ఇంటిలో ఒక మాతృమూర్తి ఈ విషయాల గురించి తెలుసుకున్నట్లయితే మంచి భావి భారత పౌరులని అందజేయగలుగుతారు. బోలో భారత్ మాతాకి. స్త్రీ శక్తి ఎంతో ఉన్నతమైనటువంటిది. తల్లి కరుణా స్వరూపిణి, క్షమా స్వరూపిణి, సహనమూర్తి కాదని చెప్పట్లేదు. కానీ అన్యాయం జరిగితే, అక్రమం జరిగితే, అధర్మం ఉన్నట్లయితే ఆ తల్లి భద్రకాళిగా కూడా మారుతుంది. భరత మాత అందరినీ కూడా ఆదరిస్తుంది. కానీ అధర్మాన్ని మాత్రం సహించదుగాక సహించదు. బోలా భారత్ మాతాకి. ఆది పరాశక్తి స్వరూపులై ఉన్నటువంటి మాతృమూర్తులందరూ కూడా తమ బిడ్డలని వీర శివాజీ లాంటి వాళ్ళుగా తీర్చిదిద్దాల్సి ఉంది. ఆ రోజు జిజియాబాయి గారు ఆ మహనీయుడికి బోధ చేసి ఉన్నారు కాబట్టి మనకి ఇంత ఉన్నతమైనటువంటి సంస్కృతి సాంప్రదాయాలని, సనాతన ధర్మాన్ని నిలిపి ఉంచేటువంటి వీరపుత్రుడు భరత మాతకి లభించడము జరిగింది. అనాది కాలం నుండి మనం చూసినట్లయితే రాణి మదాలస చిన్నప్పటి నుండి తమ పుత్రులకి బ్రహ్మజ్ఞానాన్ని బోధించినటువంటి వారు. రాణి చూడాల భర్తకు సైతం ఆత్మజ్ఞానాన్ని బోధించినటువంటి వారు. వైదిక శాస్త్రములో చూసినట్లయితే మైత్రేయి దేవి గాని, గార్గి గాని ఇటువంటి వాళ్ళందరూ కూడా ఎంతో జ్ఞానవంతులై ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. దేశభక్తి విషయానికి వచ్చినట్లయితే చంటి బిడ్డని వెనకాల వీపు మీద కట్టుకుని యుద్ధరంగానికి వెళ్ళేటువంటి మాతృమూర్తి జన్మించినటువంటి భరత ఖండం మనది. బోలో భారత్ మాతాకి. ఎంత వీరత్వం, శూరత్వం ఉండాలి చూడండి. ఒక స్త్రీమూర్తి ఎంత ఉన్నతంగా ఈ దేశాన్ని తీర్చిదిద్దడానికి కావలసినటువంటి మహనీయులను తయారు చేసి ఉన్నారు. పూజ్య ఆదిశంకరాచార్య వారు కానీ ఇటువంటి మహనీయులు, మహానుభావుడైనటువంటి పూజ్య వివేకానంద స్వాముల వారు తయారు చేస్తున్నారు భువనేశ్వరి మాత వారు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఎంతో మంది మన పురాణ ఇతిహాసాల్లో అక్కడి నుండి ఇప్పటి వరకు వెనకాల ఎవరు ఉండి నడిపిస్తున్నారంటే మాతృమూర్తి, ఒక అక్క, ఒక చెల్లి, తల్లి, వీళ్ళ యొక్క సన్నిధిలో సమక్షంలో ఉండి సంస్కృతి సాంప్రదాయాలను తెలుసుకొని పెరుగుతూ ఉన్నటువంటి వారు ఇతరులని గౌరవిస్తారు. దేశాన్ని సంరక్షణ చేసేటువంటి మహాపౌరులుగా, వీరులుగా తయారు కావడము జరుగుతుంది. ఇంట్లో గృహమైనా సరిదిద్దగలరు, దేశాన్ని పరిపాలించేటువంటి వారుగా అయినా ఉండగలుగుతారు. ఎంతో మహనీయులైనటువంటి వారు, మహాత్ములైనటువంటి వారు మన దేశంలో ఉన్నారు. ఇదే విధంగా మనం చూసినట్లయితే మన భారతదేశానికి ఇంత ఖ్యాతిని గడించి పెట్టినటువంటి ఎంతో మంది స్వాతంత్ర సమర యోధులందరూ కూడా ఉన్నారు. మనందరము కూడా వాళ్ళని స్మరించాల్సి ఉంది. ఇంతమందిని ఇక్కడ సమావేశమై ఉన్నాము అంటే మనలో ఉన్నటువంటి ఏకత్వము, ఐక్యత అన్నటువంటిదే కారణం. ఇది కేవలం ఒక కార్యక్రమంగా మిగిలిపోకూడదు. మనందరి హృదయంలో కూడా ఈ భావన అన్నటువంటిది చిరస్థాయిగా ఉండాలి. మనం సనాతన ధర్మానికి వారసులం. మనందరం ఎప్పుడూ కలిసికట్టుగా ఉంటాం. మన యొక్క స్వార్థం కాకుండా ఇతరులకు కూడా సేవ చేయడానికి ఎప్పుడూ సంసిద్ధంగా ఉంటాము అన్నటువంటి భావాన్ని ఎప్పుడూ కలిగి ఉండాలి. సొంత లాభం కొంత మానకు పొరుగు వాడికి తోడుపడబోయ్. దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులు అని చెప్పున్నారు. మనం మనుషులం. మానవత్వానికి తార్కాణం ఎలా ఉండాలి అంటే ఎలా ఉండాలి. మనలో ఉన్న మానవత్వాన్ని వెలికి తీసి అందరికీ సేవ చేయాల్సి ఉంది. ఆ స్థాయిలోనే ఆగిపోకుండా దైవత్వాన్ని కూడా పొందవలసి ఉంది. మనందరికీ కూడా తెలుసు, భారతదేశం అన్నటువంటిది విశ్వగురువు. నలంద, తక్షశిల, మిలింద విశ్వవిద్యాలయాలు అందరికీ కూడా జ్ఞానబోధ చేసినటువంటి మన భారతదేశం ఒక విశ్వగురువు. మీకందరికీ తెలిసే ఉంటుంది. ఆ కాలంలో మన యొక్క జ్ఞానం అంతా లేకుండా చేయాలనేసి మన గ్రంథాలన్నింటినీ రోజుల తరబడి కాల్చారు. కానీ భారతదేశంలో ఒక గురువు, ఒక మహానుభావుడు ఉన్నట్లయితే తిరిగి ఆ జ్ఞానాన్ని అంతటినీ అందరికీ కూడా అందజేయగలుగుతారు. మన యొక్క రామాయణం, భారతం, భాగవతం, పురాణ ఇతిహాసాల్లో ఎంతో ఉన్నతమైనటువంటి విషయాలన్నీ చెప్పి ఉన్నారు. భౌగోళిక శాస్త్రం కానీ, ఖగోళ శాస్త్రం కానీ, గణిత శాస్త్రం కానీ, 64 కళలు కానీ, 14 విద్యలు కానీ, ఇందులో లేనటువంటిది ఏది లేదు. అందరికీ మనం చెప్పే స్థానంలో ఉండాలి. విశ్వ గురువుగా మన భారతదేశం యొక్క ఖ్యాతిని అన్ని దేశాలని కూడా తెలియపరచాల్సి ఉంది. మనందరికీ తెలుసు, స్వామి వివేకానందుల వారు వేరే దేశాలకు వెళ్ళి అక్కడ గళం విప్పితే ఇక్కడ మనకి వినిపించాలనేసి ఆ విధంగా ఆయన భావన చేసి ఉన్నారు. మనందరం గుర్తించాల్సింది ఏంటి అంటే మనలో ఉన్నటువంటి మహనీయులని, మహాత్ములని గుర్తించాల్సి ఉంది. అందరి ద్వారా జ్ఞానాన్ని పొందాలి. అందరం కలిసి దేశ సంరక్షణ అన్నటువంటిది చేయాల్సి ఉంది. ఒక్కసారి గమనించండి, ఎక్కడో ఒక చోట ఒక అమాయకుడు ఏ దానికి కారణమైనటువంటిది సరైనది లేకుండా నిష్కారణంగా, అమానుషంగా, అనాగరికంగా దహనం చేస్తూ ఉంటే మనం ఎక్కడున్నాం? భూమి మీద మానవులమై ఉన్నామా? ఏమై ఉన్నామా? అరణ్యాల్లో ఉన్నామా? అడవుల్లో సైతం క్రూర మృగాలు కూడా అలా ప్రవర్తించవు కదా. మరి మానవులై ఉన్నటువంటి మనం ఇలా ప్రవర్తించడం అన్నటువంటిది సరి అయినటువంటిదా అని ఆలోచన చేయాల్సి ఉంది. కాబట్టి ధర్మ సంరక్షణ అన్నటువంటిది ఎవరో కొంతమంది చేస్తారని అన్నటువంటి భావన లేకుండా మనందరము కూడా ప్రతి ఒక్కరూ బాధ్యత వహించాల్సి ఉంది. మనందరికీ ఎంతో ఉన్నతమైన బాధ్యత ఉంది. ఎలా అంటే అలా జీవితం గడపడానికి అవకాశం లేదు. అమ్మ గమనించగలరు, సీరియల్ చూడడానికో లేకపోతే మిగతా వాళ్ళందరూ కూడా మొబైల్ చూసుకుంటూ ఉండడానికో సమయం అంతా వృధా చేయడం సమంజసమైనటువంటిది కాదు. మన సమయం ఎంతో విలువైంది. బాధ్యతాయుతంగా జీవిద్దాము. ఆదర్శవంతమైనటువంటి పౌరులుగా, ఆదర్శవంతమైనటువంటి మానవులుగా భక్తి జ్ఞానాలని పొంది దేశభక్తితో, దైవ భక్తితో తల్లిదండ్రులని గౌరవిస్తూ, గురువులని పూజిస్తూ ఉన్నతమైనటువంటి పవిత్రమైనటువంటి సనాతన ధర్మానికి వారసులుగా జీవిద్దాం. బోలో భారత్ మాతా కీ! బోలో భారత్ మాతా కీ! బోలో భారత్ మాతా కీ! జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
ఓం. భగవంతుడి యొక్క, గురు పరంపర యొక్క సంపూర్ణ అనుగ్రహ ఆశీర్వాదం మీ అందరి మీద ఉండాలనేసి ప్రార్థిస్తూ ఉన్నాము. శుభం భూయాత్. హరి ఓం.